ఈరోజు బోడుప్పల్ చౌరస్తాలో గల భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మునిమనుమడు భీమరావు అంబేద్కర్ గారు ఇక్కడ రావటం జరిగింది. ఇక్కడ వచ్చి ఇక్కడ వారికి గార్లాండ్ చేసి ఆ, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిండ్రు. వారి వెంబడి ఆ మా సంఘమిత్ర భర్తీజీ और చంద్రకాంత్, ఆ, major Chandrakant, ఆ, Telangana party Incharge RPI కా.
Major Chandrakant Major Chandrakant Telangana party incharge R P I.
అదేవిధంగా ఈ ప్రతి వారాన్ని ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆశయ సాధన కొనసాగించడానికి ప్రతి మూడు వందల అరవై వారాల నుంచి అత్తిమైసయ్య అండ్ టీం ఆధ్వర్యంలో ఇక్కడ బ్రహ్మాండంగా వారి యొక్క ఆశయాన్ని ప్రచారం చేస్తూ ఉన్నారు. చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి వారు వేరే కార్యక్రమం మీద ఈ హైదరాబాద్కు రావడం జరిగింది. నాకు తెలియగానే నన్ను కూడా పిలిస్తే నేను వెళ్ళి వారిని కలిసి బోడుప్పల్కు మీరు రావాలని అభ్యర్థించినందుకు వెంబడే స్పందించి తప్పకుండా నేను వస్తా, ఆ, నేను మేడ్చల్ వెళ్ళాలి, అక్కడ అరవై ఫీట్ల అడుగుల స్టాచ్యూ విగ్రహాన్ని విగ్రహాన్ని వాళ్ళు ప్రారంభించడానికి వెళ్తూ ఉన్నారు. ఈ సందర్భంగా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఏది ఏమైనా భారత రాజ్యాంగాన్ని మనం రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ రోజు లేకపోతే ఆర్ఎస్ఎస్, బీజేపీ శక్తులు ఈ దళితవాదాన్ని, బాబాసాహెబ్ అంబేద్కర్ పేరును మొత్తమే కనుమరుగు చేయాలనే ఒక దురుద్దేశంతో వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి దానికి వ్యతిరేకంగా మనం అందరం కూడా కలిసికట్టుగా నిలబడి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాల్లో మనం పాల్గొనాలి, వారి చూపిన మార్గంలో నడవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.